Hi friends, welcome to Mahika Truths. MargashiraMasam ప్రారంభమవుతుంది. ఈ నెల November ఇరవై ఒకటి నుంచి, అంటే రేపటి నుండి మార్గశిరమాసం మొదలవుతుంది. ఈ మాసానికి చాలా విశిష్టత ఉంది. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. ఎందుకంటే సాక్షాత్తు వరలక్ష్మీదేవి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని లక్ష్మీదేవి వరమిచ్చిందంట. కాబట్టి సాధ్యమైనంత వరకు అందరూ ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించి ఆశీస్సులు పొందండి. అయితే ఈ మాసంలో ఎన్ని లక్ష్మీవారాలు ఉన్నాయి, పూజా విధానం ఏంటి, పాటించాల్సిన నియమ నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ నెల November ఇరవై ఒకటి శుక్రవారం పాడ్యమి తిథి నుండి, అంటే రేపటి నుంచి మార్గశిర మాసం మొదలై డిసెంబర్ పంతొమ్మిదవ తేదీతో మార్గశిర మాసం ముగిసిపోతుంది. ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తుందని నమ్మకం. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పిలుస్తారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో కూడా ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. మన శాస్త్రాల ప్రకారం ఐదు లక్ష్మీ గురువారాలు పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమనిష్టలతో కొలుస్తారో అలాంటి వారిని కోరిన కోరికలు వరాలను ప్రసాదిస్తుందని, కుటుంబం మొత్తానికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుందని లక్ష్మీదేవి సెలవిచ్చిందంట. కానీ ప్రతి సంవత్సరం దాదాపు మార్గశిర మాసంలో ఐదు లక్ష్మీ గురువారాలు వస్తాయి. కానీ ఈ సంవత్సరంలో మాత్రం నాలుగే లక్ష్మీ వారాలు వచ్చాయి. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే ఐదు గురువారాలు అమ్మవారిని పూజాల్సిందే. కాబట్టి చాలామందికి ఐదు గురువారాలు లేనప్పుడు ఎలా పూజించాలన్న సందేహం ఉంటుంది. ఈ నెలలో నాలుగు లక్ష్మీ లక్ష్మీ వారాలు వస్తే ఐదవ వారంగా పుష్యమాసంలో వచ్చే తొలి గురువారం రోజు కూడా అమ్మవారిని పూజించవచ్చు. అప్పుడు టోటల్గా ఐదు లక్ష్మీ వారాలు అవుతాయి. అప్పుడు ఆ ఐదు లక్ష్మీ వారాల అమ్మవారిని పూజించినట్టు అవుతుంది. కాబట్టి ముందుగా ఈ ఐదు లక్ష్మీ వారాలు ఎప్పుడు వచ్చాయో డేట్లతో మనం తెలుసుకుందాం. మొదటిది November ట్వంటీ సెవెంత్, November ఇరవై ఏడు మొదటి లక్ష్మీ గురువారం, డిసెంబర్ నాలుగో తేదీ రెండో లక్ష్మీ గురువారం, డిసెంబర్ పదకొండు మూడవ లక్ష్మీ గురువారం, డిసెంబర్ పద్దెనిమిది తేదీన నాలుగో లక్ష్మీ గురువారం, ఇక చివరగా అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఐదవ లక్ష్మీ వారం వచ్చింది. ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఏదో ఒక లక్ష్మీ వారం మిస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాంటి వారు మీ ఇంటి యజమాని చేత పూజ గదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించినా సరిపోతుంది ఆ మిస్ అయిన వారం. ఇక ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోవాలి. మొదటి లక్ష్మీ గురువారం నాడు అంటే November ఇరవై ఏడవ తేదీన లక్ష్మీదేవికి నైవేద్యంగా పులగం నివేదించాలి. ఇక రెండవ లక్ష్మీ గురువారం రోజు అట్లు అలాగే తిమ్మను నివేదించాలి. ఇక మూడవ లక్ష్మీ గురువారం రోజు అప్పాలు మరియు పరమాన్నం నివేదించాలి. అలాగే నాలుగవ లక్ష్మి లక్ష్మీ వారం రోజు చిత్రాన్నం మరియు గారెలు నివేదించాలి. ఇక చివరగా ఐదవ లక్ష్మీ వారం రోజు పూర్ణం బూరెలు నివేదించాలి. ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీ గురువారాలు వివిధ రకాల నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించండి. ఈ మార్గశిర మాసంలో ఎలాంటి నియమాలు పాటిస్తూ లక్ష్మీదేవిని పూజించాలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఎలా అయితే శివుడిని పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ప్రతిరోజు దీపారాధన చేయకపోయినా ప్రతి గురువారం నాడు అంటే లక్ష్మీ గురువారం నాడు ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించండి. ఈ ఐదు లక్ష్మీ వారాల్లో స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజించండి. అయితే లక్ష్మీ వారాల్లో తలస్నానం తప్పకుండా చేయాలి. అలాగే ఈ లక్ష్మీ వారాల్లో పొరపాటున కూడా ఎవరు తలకు నూనె పెట్టుకోకూడదు. ప్రతి గురువారం ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్ళు కూడా చల్లుకుంటే మంచిది. అలాగే ఇంటి గుమ్మాలకు పసుపు రాసి ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి. ఈ మార్గశిర మాసం నెల రోజులు ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఈ ముగ్గు రాత్రే వేసి పడుకోకూడదు. ప్రొద్దున లేచిన తర్వాత మాత్రమే వేయండి. అప్పుడే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అంటూ ఉంటుంది. బియ్య పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయండి. ఈ మార్గశిర మాసంలో మీ ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందంట. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ప్రతి నిత్యం ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోండి. ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గులు వేసేయాలి. అయితే పొరపాటున కూడా రాత్రి సమయంలో మాత్రం వేయకండి. ఈ నెలలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తాం కాబట్టి ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆల్రెడీ ఇంట్లో ఉంటే ఏం అవసరం లేదు. ప్రతి లక్ష్మీ గురువారం రోజు లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందంట. ఇక లక్ష్మీదేవిని పూజించే ముందు స్త్రీలు తప్పకుండా కాళ్ళకు పసుపు రాసుకొని చేతుల నిండా మట్టి గాజులు ధరించి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని సాంప్రదాయ వస్త్రాలు ధరించి నిండు ముత్తైదులా తయారై లక్ష్మీదేవిని పూజిస్తే చాలా సంతోషిస్తుందంట. ఎందుకంటే అమ్మవారి స్వరూపంగా ఆడవారిని భావిస్తారు కాబట్టి. ఎర్ర గులాబీ పూలంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే భోగభాగ్యాలు చేకూరుతాయి. లక్ష్మీవారాల్లో పూజ చేసే స్త్రీలు ఉదయం పూజ పూర్తయ్యే వరకు ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. బెటర్ మార్నింగే పూజ పూర్తి చేసుకోవడం మంచిది. పూజ పూర్తయిన తర్వాత ఆహారాన్ని తీసుకోవాలి. తొలి పూజ గణపతికి చేయాలి కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతికి పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకుని తర్వాత లక్ష్మీదేవిని పూజించండి. ప్రతి పూజకు ముందు గణపతిని ఖచ్చితంగా పూజించాలి. ఈ లక్ష్మీ గురువారంలో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. లక్ష్మీదేవి ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించండి. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి ప్రమిదలో దీపారాధన చేస్తాం. అయితే అత్యంత శక్తివంతమైన దీపాల్లో పిండి దీపాలు కూడా ఒకటి. ఇవి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం రోజు రెండు పిండి దీపాలు వెలిగించి కొద్దిగా దీపంలో ఐదు వత్తులు వేసి లక్ష్మీదేవిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మట్టి ప్రమిదలో కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. దీపధూప నైవేద్యాలు కూడా సమర్పించండి. అలాగే మీకు వీలు కుదిరితే ప్రతి లక్ష్మీ గురువారం రోజు ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి ముత్తైదులను పిలిచి వారికి తాంబూలం సమర్పించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రాన్ని చదివితే కనుక ప్రతి గురువారం కన కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిది.
అయితే ఈ కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీ వారాలు ఉదయం అలాగే సాయంత్రం సమయంలో రెండు పూటల లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే తులసి కోటను కూడా తప్పకుండా పూజించాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణలు కూడా చేయాలి. ఎవరైతే ధనాన్ని కోరుకుంటారో అలాంటి వారు ప్రతి లక్ష్మీ గురువారం రోజు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి ప్రదక్షిణలు చేయండి. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. అలాగే ప్రతి గురువారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి. ఇక ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజు చాలా శుచిగా ఉండాలి. ప్రతి గురువారం తలకు నూనె అస్సలు రాయకూడదు. ఇంకా మధ్యాహ్న సమయంలో కూడా నిద్ర పోకూడదు. ప్రతి గురువారం రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. మెయిన్గా ఈ వ్రతం చేసేవారు. ఈ మార్గశిర మాసం నెల రోజుల పాటు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు కుంకుమలు నిండుగా తప్పనిసరిగా ఉంచండి. పూజ గదిలో ఉన్న కుంకుమను స్త్రీలు తమ మంగళసూత్రానికి పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ళ ఉప్పు కూడా ఒకటి. కాబట్టి ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ళ ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఇంటి ఈశాన్యంలో రాళ్ళ ఉప్పు పెట్టుకుంటే కనుక మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుందని నమ్మకం. ఈ విధంగా మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే కనుక ఇక మీ జన్మ ధన్యమైనట్లు అష్ట ఐశ్వర్యాలతో మీ జీవితం చాలా బాగుంటుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.